రాజానగరం నియోజకవర్గం నందనాడ గ్రామంలో ఎన్డీఏ కూటమి నాయకులు రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ అసెంబ్లీలో రాజానగరం నియోజకవర్గం సమస్యలపై మాట్లాడుతుంటే చాలా ఆనందంగా ఉందని అన్నారు. ఇక గతంలో నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే అసెంబ్లీలో నియోజకవర్గ సమస్యలపై మాట్లాడలేదని వారు తెలియజేశారు. ఇక ఈ కార్యక్రమంలో గోలి రాజు చౌదరి, కొయ్యలమూడి వెంకన్నదొర, బాదం రమణ, సతీష్, మలిన నారాయణరావు, ముల్లే బొల్ల దొరయ్య, ప్రతిపాటి వెంకట్రావు, వెలచి గంగరాజు, గీసాల శ్రీను, సూరంపూడి శ్రీను, గొర్రెల దేవుళ్ళు, సింగవరపు శ్రీను, కరజల సత్యనారాయణ, కుక్కల వీరబాబు, గండి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అండి. ఈరోజు మన ఎన్డీఏ కూటమిలో ఏదైతే కేంద్రం నుంచి బడ్జెట్ అమరావతికి ఇచ్చారో చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకంటే ఏ రాష్ట్రం వెళ్ళినా సరే మీకు ఏది రాజధాని, మీది ఏది క్యాపిటల్ అని చెప్పి అడుగుతుంటే ఏ సమాధానం చెప్పాలో కూడా తెలియని పరిస్థితి మాది. మాకు రాజధాని లేదని చెప్పుకునే విధానంలో తయారు చేసింది గత ప్రభుత్వంలో. కానీ ఈరోజు కేంద్రం కూడా గుర్తించి అమరావతి ఒకటే రాజధాని ఆంధ్రప్రదేశ్ అని చెప్పి ఇలా మాకు పదిహేను వేల కోట్లు ఓన్లీ అమరావతికి ఆరు నెలల లోపల కేటాయించి ప్రభుత్వం వచ్చి నెల రోజులు కూడా అవ్వకుండానే మాకు కేటాయించినందుకు ఎన్డీఏ ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. అలాగే అమ్మ దీవెన ఏదైతే మన చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలు ఉంటే వాళ్ళందరికీ కూడా ఇస్తానని అన్నారో తల్లి దీవెన, అది ఈరోజు నిన్న లోకేష్ గారు కూడా అసెంబ్లీలో వాగ్దానాన్ని నిలబెట్టుకున్నారు. ఎంతమంది అంటే పిల్లలు ఉంటారో వాళ్ళందరికీ కూడా అమ్మ దీవెన చేస్తానని ఆయనకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మా శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు మొదటిసారి అసెంబ్లీకి వెళ్తున్నా సరే ఆయన ఎన్నో సంవత్సరాల సీనియారిటీ కింద అసెంబ్లీలో రాజానగరం నియోజకవర్గం గురించి, అభివృద్ధి గురించి, పనుల గురించి, చదువు గురించి, ఎన్నో అభివృద్ధి గురించి ఆయన మా రాజానగరం కాన్స్టిట్యున్సీ గురించి మాట్లాడటం జరిగింది. ఆయనకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే బలరామకృష్ణ గారు అని ఆయన ఒక ఎమ్మెల్యేగా మొదటిసారి గెలిచినట్టుగా లేదు, కానీ ఎంత అందంగా ఆయన అసెంబ్లీలో రాజానగరం సమస్య గురించి ఏ ఎమ్మెల్యే కూడా గత ప్రభుత్వంలో మాట్లాడలేని సమస్యల గురించి కానీ, ఉన్న సమస్యల గురించి కానీ, ఈ లా అండ్ ఆర్డర్ సమస్య గురించి కానీ ఎంతగా వినయంగా మాట్లాడారు ఆయన. మా బలరామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలుపుకున్నాం. అయ్యా, మా నందరాడ గ్రామం తరఫున ఏ సమస్య గురించి అయితే మీరు పోరాడి గెలిచారో, అసెంబ్లీకి వెళ్ళారో, ఆ ప్రతి విషయంలో కూడా మీరు అసెంబ్లీలో నిలబడి మాట్లాడుతున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. బలరామకృష్ణ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. సెలవు మా నందరాడ గ్రామం తరఫున.